ఎం దుర్గారావు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి అమరవీరులకు పుష్పాంజలి ఘటించిన ఎమ్మెల్యే నల్లమిల్లి. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి అగ్నిమాపక కేంద్రంలో అగ్నిమాపక వారోత్సవాలు సోమవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ముఖ్యాతిథిగా పాల్గొని వారోత్సవాలను ప్రారంభించారు. ముందుగా అమరవీరుల స్తూపం వద్ద అగ్ని ప్రమాదంలో మృతి చెందిన అమరవీరులకు పుష్పాంజలి ఘటించారు.
చనిపోయారండి. వారి ఆత్మకి ఒక్క నిమిషం మౌనం పాటిస్తాం.
అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలవేసి నివాళులర్పించారు.
రైట్ సార్,
ఈ సందర్భంగా ప్రమాదాల సమయంలో అగ్ని మాపకాల సిబ్బంది ఉపయోగించే వస్తువుల ప్రదర్శనను వీక్షించారు.
అమరవీరులు
అనంతరం వారోత్సవాల కరపత్రాలను ఆవిష్కరించి అగ్నిమాపక వాహనానికి జెండా ఊపి వారోత్సవాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా అగ్నిమాపక కేంద్రం వద్ద అగ్ని ప్రమాదాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా అగ్నిమాపక అధికారి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ ఏప్రిల్ పద్నాలుగో తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు అగ్నిమాపక వారోత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు ఏప్రిల్ పద్నాలుగున బొంబాయి వాడరేవులో జరిగిన అగ్ని ప్రమాదంలో అరవై ఆరు మంది అగ్నిమాపక సిబ్బంది మృతి చెందారని, వారి మృతికి సంతాపంగా అగ్ని ప్రమాదాల నివారణ చర్యలు తెలియజేస్తూ ప్రతి ఏటా వారం రోజుల పాటు వారోత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు. శ్రీనివాసరెడ్డి, అగ్నిమాపక అధికారి, అనపర్తి.
ఇలాంటి ఫైర్ సిలిండర్ ఉండడం వల్ల ఆన్ చేయి, ఇది అలారం ఇస్తుంది. దీనికి ఇంకా వైరింగ్ ఉండి ఒక ప్యానల్ బోర్డు ఉంటుంది. ఎక్కడైనా ఫైర్ అయిన తర్వాత మనకి తెలియాలంటే ఎక్కడ ఫైర్ ఉందో మనకు తెలియదు. ఈ స్మోక్ డిటెక్టర్ వల్ల చిన్న అగ్గిపుల్ల వచ్చి ఫైర్ అయినా, అంటుకున్న అగరత్తు పొగెళ్ళినా, లేదా సిగరెట్ కాల్చి ఫోన్ ఊదినా ఆ రూమ్లోని ఇది క్యాచ్ చేసిందంటే ఆటోమేటిక్గానే అలారం వస్తుంది. అలాగే స్ప్రింగ్ వాటిలో చాలా ఉపయోగకరమైంది. ఎందువల్లంటే ఇది స్ప్రింక్లర్ అంటారండి. ఫైర్ అయితే మనం ఎవరు మనుషులు ఆర్పక్కర్లేదండి. ఇది ఒక పైప్ లైన్కి ఈ స్ప్రింక్లర్స్ బిగించి ఉంటాయండి. ఈ బల్బు ఉంది కదండి, అరవై రెండు డిగ్రీల టెంపరేచర్ వస్తే బల్బు పగిలిపోద్దండి. మనకి యాక్చువల్గా వాతావరణంలో వేడి యాభై రెండు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది ఉంటుంది, అంతకు మించి ఎక్కువ ఉండదు. అరవై రెండు నుంచి అరవై ఐదు డిగ్రీలు ఫైర్ అక్కడ పొగ వస్తుంది. స్మోక్ డిటెక్టర్ పొగని క్యాచ్ చేసి అలారం ఇస్తుంది. వీళ్ళు ఎక్కడో ఉన్నవాడు వచ్చేలోపు మంట ఎక్కువైంది అనుకోండి, ఆటోమేటిక్గా ఏమవుద్ది, బల్బు పగిలిపోయి వాటర్ వచ్చి మూడు మీటర్ల వరకు వెదజల్లుతుంది మంచి ప్రెజర్ తోటి. ఎప్పుడైతే నీళ్ళు లీక్ అయినాయో అక్కడ పంపు ఆటో మోడ్లో ఉంటుంది, ఆటోమేటిక్గా పంపు స్టార్ట్ అయిపోద్దండి. మనం ఆర్ప ఇప్పుడు ఈ ఫైర్ ఇంజిన్లో ఆర్పాల, పంపులు మోటార్ వేయాలా, మోటార్ కట్టాలని సిస్టమ్ లేదు. ఎప్పుడైతే ప్రెజర్ డౌన్ అవగానే అక్కడ జాకీ పంపు అని ఉంటుంది, అది ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోద్ది. ప్రెజర్ డౌన్లో సిక్స్ కేజీస్ ప్రెజర్ పెట్టి ఉంచుతారు పంపుని, అది దానివల్ల లైఫ్ జాకెట్ అంటారండి. ఇది వేసుకొని మనిషి ఈతరంలో లోపల దిగిపోతే నలభై ఎనిమిది గంటల వరకు మునిగిపోడండి. థర్మోకోల్ సింక్ అయిపోయి నీళ్ళు లాక్కోవడం వల్ల మునిగిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ నలభై ఎనిమిది గంటలు ఎక్కడో పట్టేసుకుంటే దానివల్ల మనకు ప్రమాదం ఏంటి, ఈత వచ్చినా మనం కూడా మునిగిపోతాం. అందుకే దూరం నుంచి ఈ లైఫ్ జాకెట్ లైఫ్ బాయ్ కానీ విసిరితే ఇంచుమించు ఇద్దరు ముగ్గురు మనుషులు దీని మీద పట్టుకొని తేలడ తేలుతారండి, మునగరు. ఒక అరవై డెబ్బై కేజీలు మనుషులు ముగ్గురు అయితే ఈజీగా బయటకు వచ్చేచ్చు దీంతో. మేమేం చేస్తాం, బాగా హైట్ రావాలనుకోండి లైన్ అంటే తాడి చెట్టు కొబ్బరి చెట్టు కాలుతుంది అనుకుంటే ఇలాంటివి వాడితే ప్రెజర్ ఎక్కువ వస్తుంది. ఎందుకంటే వేగంగా వచ్చే ఒత్తిడిని ఒత్తిడి శక్తితో మీకు ప్రెజర్గా బయటికి పంపిస్తుంది. నాజిల్ వచ్చేది మీకు ఇంచుమించు హాఫ్ ఇంచ్ లోపలికి వెళ్ళిపోతుంది. ఇది రెండున్నర అంగుళాలు ఉంటుందండి. వాటర్ ఆపచ్చు ఒకేసారి. ఇక్కడ మన డ్రైవర్ ఎక్కడో ఉంటాడు, బాబు నీళ్ళు ఆపు నీళ్ళు ఆపు అని అనలేం కదా, ఉన్నది ఇద్దరు ఫైర్ మెన్లు ఉంటాం, చెప్పలేము. జస్ట్ మనకి నీళ్ళు ఆపుకోవచ్చు, మళ్ళీ నీళ్ళు ఆన్ చేసుకోవచ్చు. మనకి స్ప్రే కావాలంటే మన స్ప్రే కూడా మనం పెట్టుకోవచ్చు దీని నుంచి. మీకు ఆఖరి రోజుని మళ్ళీ ఒకసారి కబురు చేస్తాం సార్. ఏం చేస్తుంది, పైన బర్నర్లు కట్టేస్తుంది, రెగ్యులేటర్ కట్టదు. రెగ్యులేటర్ కట్టకపోతే రెగ్యులేటర్ ఆన్లో ఉంటే ఇక్కడి నుంచి ట్యూబ్ నుంచి పొయ్యి దాకా గ్యాస్ ఎప్పుడు ప్రసరిస్తూనే ఉంటుంది. అంటే చాలామంది బర్నర్లు కడతారు, రెగ్యులేటర్ తర్వాత కడతారు. ఫస్ట్ అది కాదు ప్రొసీజర్. వంట అయిపోయిన వెంటనే ముందు రెగ్యులేటర్ కట్టాలండి. రెగ్యులేటర్ కడితే ఆ ట్యూబ్లో ఉన్న గ్యాస్ బర్నర్ ద్వారా బయటకు మొత్తం ఆరిపోతుంది. అప్పుడు బర్నర్లు కట్టము. కానీ గ్యాస్ వల్ల ఫైర్ కాలిన మనిషి, ఎందుకంటే మీరు ఒకసారి గ్యాస్ చూడండి, మీకు చాలాసేపటి దాకా ఈ స్మెల్ మన బాడీకి ఉంటుంది. దానివలన ఆ మాంసాలు కానీ మన నరాలన్నీ ఉడికిపోతాయి. ఇదిగో సార్, గ్యాస్ రెగ్యులేటర్ ద్వారా లీక్ అయిపోతుంది అనుకోండి, ఏ లేదు చేతితో ఆర్పేసుకోవచ్చు మనం. ఎందుకంటే ఈ మండే వస్తువు గ్యాస్కి వేడికి మధ్యలో ఆక్సిజన్ ఉంటుందండి. ఈ ఆక్సిజన్ ఎప్పుడైతే ఆగిపోయిందో ఫైర్ ఏదైనా ఆరిపోతుంది. అగ్గి ఆరిపోవడానికి కారణం ఆక్సిజన్ లేకపోతే ఫైర్ ఆరిపోతుంది. ఇప్పుడు ఈ ప్రాంతంలో బయట ఉన్న ఇలాగా అంటే దీనికి ఆక్సిజన్ అందకపోవడం వల్ల ఫైర్ ఆరిపోయిందండి, అంతేకాని వేరే ఉద్దేశం ఏం కాదు. చూడండి, ఎప్పుడు వెనక నుంచే చుట్టాలండి గుడ్డ. ఇలా చేయడం వల్ల ఏంటి, ఆ తడి గుడ్డ ఉండడం వల్ల మంట ఆక్సిజన్ అందలేదు. తర్వాత మనం రెగ్యులేటర్ కట్టుకోవాలి. లేదు ఇంకోసారి వెలిగించమ్మా, చూడండి, ఇలా ముందు నుంచి కొట్టు, ముందు నుంచి ముందు నుంచి ముందు నుంచి. ఎప్పుడైతే మనం కొట్టామో ఆ కొట్టుడికి ఏమైంది, అక్కడ ఉంటాయి సార్. అలాగే రివాల్వింగ్ బ్రాంచ్ అని చెప్పి ఇది బుల్లెట్లా తిరుగుతుంటుంది సార్ ఫైర్లోను. అలాగే అప్పర్ నాజిల్ సార్, మన బిల్డింగ్ డివైడింగ్లు ఉంటాయి సార్, డిఫ్యూజర్ బ్రాంచ్లు ఉంటాయి సార్, కాంక్రీట్ బదలు కొట్టడానికి మన దగ్గర కిట్స్ ఉంటాయి సార్. ఎప్పుడన్నా చెట్లు పడిపోయినప్పుడు మనం కట్ చేయడానికి సార్, నీటిలో పడిపోయినప్పుడు ఎవరన్నా సేవ్ చేయడానికి తాళ్ళు కానీ life buoy life jacket sir, విషవాయువుల్లోకి వెళ్ళాల్సి వస్తే కెమికల్స్ బిఎస్ఎట్ సార్. అది సూట్ సార్, కొత్తగా వచ్చినాయి మనకి ఒక నాలుగు సూట్లు ఫైర్లో పనిచేయడానికి కానీ, అలాగే ఫైర్ యాక్షన్ సార్. ఒకసారి మా పాపలో మనం భారతదేశ వ్యాప్తంగా ఇంటర్నేషనల్ లెవెల్గా అగ్నిమాపక వారోత్సవాలు అంటే ఫైర్ సర్వీస్ వీక్ జరుపుకుంటున్నామండి. ఈ వీక్ జరుపుకోవడానికి కారణం ఏంటంటే పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరం బొంబాయి ఓడరేవులో స్టెకాన్ అనే ఓడరేవు నుంచి మందుగుండు సామాగ్రి, బాంబులు, ఈ మిలిటరీకి సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా దింపుతున్నప్పుడు ప్రమాదం జరిగి అగ్నిమంటలు వ్యాపించి అక్కడ పనిచేస్తున్న కార్మికులు, అలాగే ఆ మంటలార్పడానికి వచ్చిన అనేక మంది అగ్నిమాపక సిబ్బంది, సుమారు అరవై ఒక్క మంది అగ్నిమాపక సిబ్బంది, మూడు వందల అరవై ఒక్క మంది అక్కడ లోకల్లో పనిచేసే మేస్త్రులు కానీ జట్టోళ్ళు కానీ అందరూ అగ్ని ప్రమాదం బ్లాస్ట్ అవడంతో చనిపోయారండి. వారి ఆత్మకి శాంతి చేకూర్చడానికి ఏప్రిల్ పద్నాలుగుని అగ్నిమాపక వారోత్సవాలుగా మనం మొదలెట్టాము. పద్నాలుగు నుంచి ఇరవయో తారీఖు దాకా మనం అగ్నిమాపక వారోత్సవాలు చేస్తాము. మొదటి రోజు ప్రముఖ నాయకులను తీసుకొచ్చి అమరవీరుల స్తూపానికి పుష్పమాలలు వేసి మనం నివాళులు అర్పిస్తామండి. అదేవిధంగా ఎస్హెచ్ రవికాంత్ మండేల్ బీహార్ ఫైర్మెన్ గారు ఈ సంవత్సరం అగ్ని ప్రమాదంలో చనిపోయారు. వారి స్మృతాంజలి మనం ఇవాళ జరుపుకుంటున్నాము. అదేవిధంగా రేపు నుంచి ర్యాలీ అంటే వాహనం అలంకరించిన వాహనంలో బస్ స్టాండు, రైల్వే స్టేషను, జనాలు ఉన్న చోట వాళ్ళకి అవగాహన కల్పిస్తూ డెమోలు చేస్తూ వెళ్తామండి. అలాగే కరపత్రాలు అందరికీ పంచుతాం, అగ్ని ప్రమాదాలు జరగకుండా ఏ విధమైన చర్యలు తీసుకోవాలన్నది. అదేవిధంగా రెండో రోజు స్కూల్సు, హాస్పిటల్స్, అదేవిధంగా మన ఇండస్ట్రీస్, గ్యాస్ కంపెనీలు, గొడౌన్స్ అన్నీ కూడా మనం వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తామండి. ఇరవయో తారీఖుని లోకల్ ఉండే డ్వాక్రా మహిళలు కానీ విద్యార్థిని విద్యార్థులకు కానీ లాస్ట్ రోజు అవగాహన కార్యక్రమం అంటే వర్క్షాప్ కండక్ట్ చేసి ఆ రోజు మొత్తం డెమో అంతా చేస్తామండి. ఇది అగ్నిమాపక వారోత్సవాల యొక్క కార్యక్రమం నివేదిక. నా పేరు శ్రీనివాస్.
ఇవాళ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ, ఇవాళ కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో, రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అంబేద్కర్ గారి జయంతిని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మహానుభావుల యొక్క జయంతులు, వర్ధంతులు జరుపుకోవడం అంటే వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని వారి అడుగుజాడల్లో నడిచి దేశ సమగ్రతను కాపాడడం కోసం పునరంకితం కావాలనే సందేశం ప్రతి ఒక్కరికి ఇవ్వడం కోసం ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో ముఖ్యంగా అంబేద్కర్ గారి విషయానికి వస్తే ఆయన రాజ్యాంగ విషయాల్లోనే నిపుణుడు కాకుండా ఆర్థిక వ్యవహారాల్లో కూడా అత్యద్భుతమైన ప్రతిభ కనపరిచి ఆ రోజు భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఉండాలి అనే దాన్ని నిర్దేశించిన వ్యక్తి. అదేవిధంగా రాజ్యాంగ నిర్మాణం చేసి తద్వారా భారతదేశం యొక్క దశ దిశ నిర్దేశం చేసి ఏనాడో ఈరోజు ఏమి కావాలి, డెబ్బై సంవత్సరాల తర్వాత ఎనభై సంవత్సరాల తర్వాత ఏమి కావాలనే విషయం పైన కూడా సంపూర్ణంగా అదే రోజు అవగాహన చేసి అత్యద్భుతంగా రాజ్యాంగాన్ని నిర్మాణం చేసి ఇవాళ భారతదేశం లౌకిక రాజ్యంగా ముందుకెళ్తా ఉంది అంటే అది అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానానికి నిదర్శనం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆర్థిక అసమానతలు పోగొట్టాలి, కుల అసమానతలు పోగొట్టాలి, జాతీయ అసమానతలు పోగొట్టాలి, ప్రాంతీయ అభిమానాలు ఉండకూడదనే ఉద్దేశంతోనే ఒక లౌకిక రాజ్యాంగ నిర్మాణం ఆయన రోజు చేయడం జరిగింది. అదేవిధంగా గతంలో కాంగ్రెస్ పార్టీ ఆయన్ని ప్రతిభని వాడుకున్న తరువాత అవమానపరిచిన సంగతిని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వాలు వచ్చినప్పుడు మాత్రమే అంబేద్కర్ గారికి అత్యంత గౌరవం ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా భారతరత్న కూడా వారికి ఇవ్వడం, అదేవిధంగా ఇవాళ పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా వారం రోజుల పాటు అంబేద్కర్ గారి జయంతి, అదేవిధంగా పూలే గారి జయంతి కార్యక్రమాలు కూడా కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించుకోవటం ఒక్కసారి ప్రజలందరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. స్వాతంత్ర సముపార్జన కోసం వారు ఎంత కృషి చేశారో తర్వాత ఆధునిక భారతదేశాన్ని నిర్మించడంలో కూడా అంతే కృషి చేశారనే విషయాన్ని మరొక్కసారి అందరికీ గుర్తు చేసుకుంటూ ఇవాళ అంబేద్కర్ గారికి స్మృత్యంజలి ఘటిస్తూ సెలవు తీసుకుంటున్నాం.